Thank you Jameema. ప్రస్తుతం అయితే హైడ్రా మూసీ ఆపరేషన్ చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా హైదరాబాద్ నగరంలో బఫర్ జోను, అదేవిధంగా ఎఫ్టిఎల్ జోన్లో ఉన్నటువంటి అక్రమ కట్టడాలన్నింటిని కూడా ఇప్పటి వరకు కూడా కూల్చివేస్తూ వస్తుంది. ప్రస్తుతం అయితే ఆ మూసీ పరివాహక ప్రాంతాలు అంటే దాదాపు హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్ యాభై ఐదు కిలోమీటర్ల పరిధి వరకు కూడా మూసీ నది ప్రవహిస్తుంది. ఈ మూసీ నదికి ఆనుకొని ఉన్నటువంటి నివాసాలని దాదాపు నూట యాభై మీటర్ల వరకు, అంటే మూసీ నదికి నూట యాభై మీటర్ల వరకు ఎవరైతే నిర్మాణాలు చేపట్టారో ఆ నిర్మాణాలు అన్నింటిని కూడా ప్రస్తుతం కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఈ మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ నిర్మాణాలని ప్రస్తుతం అయితే సర్వే అధికారులు ఇరవై ఐదు సర్వే బృందాలు అయితే ప్రస్తుతం సర్వే చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం ప్రస్తుతం చూడొచ్చు, దిల్సుఖ్ నగర్లో కొత్తపేట ప్రస్తుతం ఏరియాలో ఉన్నటువంటి మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి నివాసాలన్నింటినీ చూపిస్తున్న ప్రస్తుతం ఈ నివాసాలన్నీ కూడా ప్రస్తుతం అయితే ఆ సర్వే అధికారులు చేపట్టినటువంటి నూట యాభై మీటర్ల పరిధిలోకి వచ్చి వీటన్నిటిని కూడా కూల్చేందుకు ఇప్పటికే వారంతా కూడా రంగం సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి. మరొకవైపు ఒకవైపు పోలీసుల బలగాలన్నీ కూడా మోహరించాయి, మరొకవైపు ఈ నివాసాలకు సంబంధించినటువంటి యజమానులంతా కూడా తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా హైడ్రా వచ్చిన తర్వాత ఒక సామాన్య మధ్యతరగతి ప్రజలకు సంబంధించినటువంటి నివాసాలను ఎక్కువగా కూలుస్తున్నాయి, కానీ బడావేత్తలకు సంబంధించినటువంటి ఇళ్లను కానీ నిర్మాణాలను కానీ ఎక్కడన్నా కూలుస్తున్నారా అనేటటువంటి ఆ ప్రశ్నలు వారి నుంచి ఎదురవుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ నివాసం కూడా అన్నపూర్ణ నిలయం అనేది దాదాపు రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఈ ఈ నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి అధికారులు, అప్పుడు ఉన్నటువంటి వారంతా కూడా పర్మిషన్లు ఇచ్చారు మాకు, మేము ఇల్లుని నిర్మాణం చేసుకుంటే ఇప్పుడు హైడ్రాకు సంబంధించి సర్వే జరుగుతుంది, ఇప్పుడు వారంతా కూడా కూల్చేస్తున్నామంటూ కూడా మాకు అంతా కూడా చెప్తున్నారు అనేటటువంటి ఆవేదన చెప్తున్నారు. ప్రస్తుతం వాళ్ళంతా కూడా ఇక్కడ ఉన్నారు, మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇప్పుడు ఒకవైపు మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి నివాసాలన్నింటిని కూడా కూలుస్తున్నామంటూ ఒకవైపు సర్వే అధికారులు సర్వే చేస్తున్నారు, మరొక రెండు రోజుల్లో రేపు ఎల్లుండి కూడా ఈ నిర్మాణాలన్నీ కూడా కూలుస్తామని చెప్తున్నారు. మరొకవైపు ఆ సామాన్య మధ్యతరగతి ప్రజలకు సంబంధించి మాత్రమే వెంటనే కూల్చివేతలు జరుగుతున్నాయి. అదే బడావేతలకు సంబంధించినటువంటి నిర్మాణాల విషయంలో మాత్రం నోటీసులు ఇస్తున్నారు, ముప్పై రోజులు టైం ఇస్తున్నారు. ఆ సమయం సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఇవ్వడం లే. ఇక్కడేమో మీకు ఇప్పటివరకు ఏమైనా అధికారులు సంప్రదించారా?
సంప్రదించారండి. ఫస్ట్ జూలై ఇరవై ఏడో ఇరవై ఎనిమిదో తారీఖు వచ్చారు. ఫస్ట్ సెలెక్ట్ చేశారు, వీళ్ళు చేశారు. ఆ రోజు గూగుల్ అది పైన శాటిలైట్ పిక్చర్ ఒకటి తీసుకొని అప్పటి నుంచి చెబుతున్నారు మాకు ఇక్కడికి వాళ్ళ గూగుల్ ఎర్త్ దాని ప్రకారం చూస్తే నది గర్భం నుంచి యాభై మీటర్లు అన్నది ఇక్కడ నూట యాభై రెండు మీటర్ల వరకు తీసుకొని నూట యాభై రెండు మీటర్ల వరకు తీసుకొని అక్కడ తీసుకుని లెక్కేసి అది రెడ్ జోన్ అని చెప్పి అది ఈ ఇంటి దాకా వస్తుంది ప్రస్తుతం. అది కాకపోతే అటుపక్క అదే రివర్ అవతల పక్క రామంతపూర్ వైపు చూసుకుంటే నూట పదమూడు మీటర్ మాత్రమే తీసుకున్నారు. అంటే ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ తీసుకున్నారు రెడ్ జోను. అది ఒకటి తేడా ఒకటి వస్తుంది. రెండోది ఏమవుతుంది, ఈ ఇళ్ళు అనేవి మొదటి నుంచి రెండు వేల పంతొమ్మిది వందల అరవై ఏడు దగ్గర నుంచి దీనికి ల్యాండ్ పట వ్యవసాయ భూమిగా ఉంది. తర్వాత అరవై ఎనభై ఎనిమిదిలో ఎనభై ఎనిమిదిలో దీనికి ఇది కట్టుకోవచ్చు, ఇల్లుగా రెసిడెన్షియల్గా కట్టుకోవచ్చు అని చెప్పి డెబ్బై ఎనిమిదిలో నాగోలు పంచాయతీ గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు లేఅవుట్ చేశారు డెబ్బై ఎనిమిదిలో. ఆ డెబ్బై ఎనిమిది నాగోలు పంచాయతీ అప్పటి నుంచి లేఅవుట్ చేసింది, పట్టాలు చేసి అన్నీ ఇక్కడి నుంచి పద్నా ఇవన్నీ ఉన్నాయి, ఇరవై రెండు అటు అవి అవి ఇవి మొత్తం కలిపి ఈ లేఅవుట్లో డెబ్బై seventy eight by two survey number అని అంటున్నారు. ఈ సర్వే నెంబర్ని వాళ్ళు సెవెంటీ ఎయిట్ బై టూ అంటేనే అప్పుడు రిజిస్ట్రేషన్ అప్పుడు కానీ ఇది తొంభై ఏడులో కట్టారు. యాక్చువల్గా నేను సెకండ్ వాళ్ళు అమ్ముతుంటే, మా యజమాని అమ్ముతుంటే రెండు వేల పదకొండులో నేను కొనుక్కున్నాను. అప్పటి నుంచి పదమూడు రెండు వేల పదిహేను నుంచి ఇది మూసీ పరివాహం అని తర్వాత ఏదో జీవో తెచ్చారట. మరి మేము కొన్నప్పుడు లేదు, తర్వాత వచ్చిన జీవోలకి మేము నేనెట్లా బాధ్యుని అవుతానో తెలియదు. కా దానికి ఎన్నో రోజుల నుంచి కూడా చూస్తున్నాం మేము, ఎన్నో రోజుల నుంచి చెక్ చేస్తున్నాం. ఎప్పటికప్పుడు మేము లోన్ తీసుకొని ప్రతి ఒక్కరూ లోన్ తీసుకుని ఆ లోన్లో ప్రతి నెల ఇరవై రెండు వేలు చొప్పున కట్టుకుని ఇప్పటికి పదమూడేళ్ళ నుంచి కట్టాము. మళ్ళీ మిగిలిన ఏదైనా కాసిన పైసలు ఉంటే ఎక్కువ వడ్డీ పడుతుందని చెప్పి అవి కూడా తీర్చుకొని క్లీన్ చేసుకొని అంతా పిల్లల్ని చదివించుకుంటూ ఉన్నాము. ఆ పిల్లలు ఒక ఇక్కడ బతకడానికి ఇది లేకుండా ఉండేసరికి ఇట్లా ఉంది మా పొజిషను. ఇప్పటికిప్పుడు రెండు వేల పదమూడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ దాకా బాగానే ఉంది, రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి బాగానే ఉంది. ఈ ఇక్కడికి వచ్చేసరికి జూలైకి వచ్చేసరికి మారిపోయింది. ఇది మేము ఆక్రమణదారులు అంటున్నారు. ఫస్ట్ బాధ ఏంటంటే అక్రమణదారులు, అక్రమ నిర్మాణదారులు అంటున్నారు మమ్మల్ని. మేము ఎట్లా అక్రమ నిర్మాణదారులు? జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇవ్వలేదా? నాగోలు పంచాయతీ ఇచ్చింది కాదా? అవి పంచాయతీ అవి గవర్నమెంట్ కాదా? అవి ఇవే ఇదే గవర్నమెంట్, ఇప్పుడు వచ్చిందే గవర్నమెంట్, అంతకుముందు ఉన్న గవర్నమెంట్ కాదా? అవి వాటికి చట్టబద్ధత ఏమి లేదా? మరి ఇప్పటికిప్పుడు వచ్చి ఏం అడగకుండా ఇంత మటుకు ఏది అడిగినా ప్రతిసారి మీరు అడిగినవి మీకు ఇష్టమా కాదా ఇది ఒకటే అడుగుతున్నారు. రెవెన్యూ వాళ్ళు వచ్చినా ఏది వచ్చినా మీకు ఇది ఇష్టమా కాదా, మీరు ఇది తీసుకొని డబుల్ బెడ్రూమ్ తీసుకోవడానికి ఇష్టమా కాదా, ఇది ఒక్కటే అడుగుతున్నారు. అదైతే ఇష్టమైతే తీసుకోండి, లేకపోతే మీరు ఏంటో చెప్పండి. ఆ రెడ్ జోన్లో ఉంది కాబట్టి మీది మీకు ఇవ్వము, తర్వాత పరిహారం కూడా ఇవ్వరు అని చెబుతున్నారు. ఇలా ఎలా చేస్తాం మనం? దానికి ఎలా చేయాలి? మాకు ఏంటి, మేము జీవితంలో కాలంలో కట్టుకునేది ఒక్కసారి ఇల్లు, అలాంటిది ఎన్నో లోన్లు తీసుకుని ఇప్పుడు అరవై యాభై ఎనిమిది ఏళ్ళు యాభై తొమ్మిది ఏళ్ళు వస్తున్నాయి. ఇక నేను జీవితంలో కట్టగలిగేది ఎప్పుడు? నేను ప్రశాంతంగా ఉండాల్సిన సమయంలో, రిటైర్ అయ్యి ప్రశాంతంగా ఉండాల్సిన సమయంలో ఇదేంటి ఈ బాధ ఏంటి? పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుందామన్నా ఎవరిదైనా చేసుకుందామన్నా సొంత ఇల్లు లేదు. ఇప్పుడు మేము రోడ్డును పడి ఏ మా పిల్లలు ఎవరిని ఇస్తున్నారు? ఇప్పుడు పెళ్ళిళ్ళు కానీ ఏ వ్యవసాయం చూసినా ఏది చూసినా కానీ అన్ని ఇబ్బందులే ఉన్నాయి. ఎక్కడ ఏ సమయంలో ఎట్టు ఉండాలి?
ప్రస్తుతం మనం మాట్లాడించే ప్రయత్నం చేస్తుంటే వారంతా కూడా ఆ కన్నీళ్ళు పెట్టుకుంటున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాం. ఎందుకంటే రెండు వేల పదమూడు సంవత్సరంకు ముందు ఉన్నటువంటి గవర్నమెంట్లు గవర్నమెంట్లు కాదా అనేటటువంటి ప్రశ్నని ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి వాళ్ళంతా కూడా ప్రశ్నిస్తున్నారు.
ఇంకోటి సార్, ఇప్పుడు ఏదైనా వరద వస్తుంది, అక్కడ మూసి కూడా మా దగ్గర ఉన్న మూసి ఇక్కడ వారు చూపించి గూగుల్ ఎర్త్లో చూపించే మ్యాప్లో నలభై అడుగుల కింద ఉంది. ఏ ప్రభు మొత్తం రెండు వేల పంతొమ్మిది వందల ఎనిమిదిలో వచ్చిన వరదలు అప్పుడు కూడా ఈ ఏరియా మునగలేదు, ఇప్పుడు మునగలేదని అప్పుడు వాళ్ళు చెప్పారు. ఇప్పుడు రెండు వేలలో పెద్ద వరదలు వచ్చినాయి, అన్నిటికీ హైదరాబాద్ అంతా ఎక్కువ మునిగింది. అప్పుడు మాకేం రాలేదు, ఐదు నిమిషాలు ఖాళీ అవుతుంది. కానీ వాళ్ళు మాత్రం ఎక్కడైనా ప్రకృతి నుంచి విపత్తు వస్తే ప్రభుత్వం ఆదుకుంటుంది. ఇదేంటో ప్రకృతి సహకరిస్తుంది, ప్రభుత్వం మా మీద పగబట్టో లేకపోతే ఏం చేస్తుందో, ఎందుకు చేస్తుందో మా మాట గోడు వింటలేదు. ఫస్ట్ మేము చెబుతున్నాం ఇది అంత లోతుందండి, రాదండి, ఎఫ్టీఎల్లో రాదండి, కాదండి అని చెప్పినా కానీ ఆ గూగుల్ ఒకవైపు నూట పదమూడు తీసుకుంటాడు, ఒకవైపు నూట యాభై రెండు మీటర్లు తీసుకుంటాడు. ఏది ఎక్కడ దీనికి మేము ఎందుకు అక్రమదారులు ఎట్టయ్యాం? ఫస్ట్ థింగ్ ఏంటి, మేము అక్రమదారులు, నిర్మాణదారులు, నిర్మాణాలు కూల్చేస్తున్నాం. ఈ మాట ఏంటి? మేము కట్టలేదా? డబ్బులు కట్టలేదా? మా రిజిస్ట్రేషన్ అప్పుడు మా ఇది కట్టాలంటే మా పాత ఓనర్ నుంచి మాకు పేరు మారాలంటే మ్యూటేషన్కి డబ్బులు కట్టాం, ఫీజు కట్టాం. జిహెచ్ఎంసీ వాళ్ళకి రేపు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి లక్ష యాభై రెండు వేలు డబ్బుల రూపాయలు చలానా కట్టాం. ఏమండి అప్పుడు చలానా కట్టాం, వాళ్ళు కట్టిన వాళ్ళకి కట్టాం. అప్పుడు మరి వాటర్ బోర్డు వాళ్ళకి పేరు మార్చడానికి కట్టాం, ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళకి పేరు మార్చుకోవడానికి కూడా ప్రతిదానికి ఫీజు వసూలు చేశారు. జీ వీళ్ళు ట్యాక్స్ కట్టించుకుంటున్నారు, ప్రతిదీ కట్టించుకుంటూ ఇప్పుడు వచ్చి అక్రమ నిర్మాణదారులు మీకు ఉండవు, ఏం హక్కులు లేవా అయ్యా? నాకు ఏ హక్కు లేదు. వాళ్ళు కొడితే కొట్టించుకోవాలి అంతేనా, వెళ్ళిపోవాలి, బదాన్ని పడాలా? ఇప్పుడు అది రెడ్ జోనే చెప్పారు పోనీ, దానికి ఏంటి సమయం ఏం లేదా నాకు? అంటే జనానికి ఏం హక్కులు లేవా? ఏ హక్కులు లేవు అంతేనా? గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకుంటే వాళ్ళకి అంతే, జనాన్ని కాపాడటానికి ఉంది ధర్మకర్తలా లేకపోతే వీళ్ళు రాక్షసుల పాలన?
ఇది మనం చూస్తే ప్రస్తుతం ఉన్నటువంటి ఇప్పుడు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి నిర్మాణాలకు సంబంధించి గూగుల్ మ్యాప్ను కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ నూట యాభై రెండు మీటర్ల వరకు ఇక్కడ ఇక్కడ తీశారు. అంటే ఈ మూసీ నది నుంచి నూట యాభై రెండు మీటర్ల వరకు ఉన్నటువంటి నివాసాలన్నింటిని కూడా సర్వే ప్రస్తుతం మార్క్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది మనం ఉన్నటువంటి నివాసం వద్ద. అదే రామంతపూర్కి సంబంధించినటువంటి అంశంలో మాత్రం నూట పదమూడు మీటర్లు, అంటే మూసీ నది నుంచి నూట పదమూడు మీటర్ల వరకే వాళ్ళు రెడ్ జోన్గా ప్రకటించి ఆ రెడ్ జోన్ లోపల ఉన్నటువంటి ప్రతి నివాసాన్ని కూడా తొలగిస్తామనేటటువంటి ఆ హెచ్చరికల్ని అక్కడ ఉన్నటువంటి నివాసాలకి ఆ నివాసాల యజమానులకు చెప్తున్నటువంటి పరిస్థితి.
నోటీసు కూడా ఇవ్వట్లేదండి, ఓన్లీ మాట మాట.
ఎటువంటి నోటీసులు ఇవ్వడం లేదు, మేము అక్రమదారులమా చెప్పండి అనేటటువంటి వారంతా కూడా తమ ఆవేదన వ్యక్తం చేస్తూ, మేడం మీరు చెప్పండి, ఇప్పటి వరకు కూడా మనం ఎంతో సంతోషంగా మీ ఇళ్లలో మీరంతా కూడా గడుపుతూ వచ్చారు. కానీ సడన్గా హైడ్రా వచ్చింది, మూసి ఆపరేషన్ అని చెప్పి మీ ఇల్లుని కూల్చేస్తామంటుంది. ఇప్పుడు మీరు ఎట్లా, ఏంది అసలు, ఏం ఏం ప్రభుత్వం?
చాలా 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 టెన్షన్స్గా ఉన్నాయండి. అసలు ఏం చేస్తున్నామో, ఏం జరగబోతుందో, నిద్ర కూడా పట్టట్లేదు, తిండి సహించట్లేదు.
మేము రేపు ఎక్కడికి వెళ్ళాలనేది కూడా అర్థం కావట్లేదు. ఇప్పటికిప్పుడు వెళ్ళమంటే మేము ఎక్కడికి వెళ్తాము? మా గోడు ఎవరు వింటారు? గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఎందుకు ఇలా చేస్తుంది? మాకు అసలు అర్థం కావట్లేదండి. మేము కష్టపడి సంపాదించుకునే డబ్బులే కానీ మేము ఎవరిని మోసం చేసి సంపాదించిన డబ్బులు కాదు ఇవి. చాలా చాలా ఇబ్బందిగా ఉందండి, చాలా కష్టంగా అనిపిస్తుంది.
మీకు ఈ వార్త ఎప్పుడు తెలిసింది? మీ నిర్మాణానికి సంబంధించి ఇట్లా కూల్చేస్తామన్న వార్త ఎప్పుడు తెలిసింది?
వస్తున్నారండి సర్వే, ఒక రెండు నెలల క్రితం వచ్చారు. మళ్ళీ ఫస్ట్ లేదన్నారు, మళ్ళీ ఈ నిన్న మొన్న వచ్చి ఇవన్నీ కూడా పోతాయండి అని చెప్పి అంటున్నారు. కానీ పరిహారం ఏమి ఇస్తారో తెలీదు. అసలు పరిహారం అసలు వద్దండి మాకు, మా ఇల్లు మాకు ఉంటే చాలు, అంతకుమించి ఇంకేం అక్కర్లేదు.
ఇది మనం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేస్తుంటే వారంతా కూడా భావోద్వేగానికి గురవుతున్నారు, కళ్ళంట నీళ్ళు పెట్టుకుంటున్నారు. అంటే ఈ నివాసంతో వాళ్ళకి పదిహేను సంవత్సరాలకు పైగా కూడా అనుబంధం ఉంది. వాళ్ళంతా నిర్మించుకొని వాళ్ళంతా కూడా ఇక్కడ గడిపినటువంటి క్షణాలన్నీ మాయమైపోతాయి అనేటటువంటి ఆవేదనతో పాటు మరొకవైపు మేము అక్రమదారులమా, రెండు వేల పదమూడుకు ఉన్నటువంటి గవర్నమెంట్లు ఏం చేస్తున్నాయి, ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్కి ఎందుకు ఇది పట్టడం లేదనేటటువంటి ప్రశ్న అయితే వాళ్ళ నుంచి వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా పెద్దలు ఎవరైతే ఇతర మల్లారెడ్డి కానీ పల్లా రాజేశ్వర్ కానీ అదేవిధంగా ఇతర జైబేరికి సంబంధించినటువంటి సంస్థలు, మరొకవైపు అసదుద్దీన్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు ఎఫ్టీపీ ఎఫ్టీఎల్ అదేవిధంగా బఫర్ జోన్లో వాళ్ళు నిర్మాణాలు చేపట్టారు. వాళ్ళ నిర్మాణాల జోలికి మాత్రం పోవడం లేదు. వాళ్ళకి నోటీసులు ఇస్తారు. నోటీసులు ఇచ్చిన తర్వాత ముప్పై రోజుల పాటు సమయం ఇస్తారు. అదే మాకు మాత్రం ఒకటి రెండు రోజులు ముందు చెప్పి మా ఇళ్లను కూల్చేయడం ఎంతవరకు సబబు అనేటటువంటి ప్రశ్నని వాళ్ళంతా కూడా ప్రభుత్వానికి సంధిస్తున్నారు. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? హైడ్రాతోటు మూసీ నది పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి మూసి ఒక చోటేమో ముఖ్యంగా మనం చూసినటువంటి గూగుల్ మ్యాప్లో రామంతపూర్లో నూట పదమూడు నూట పదమూడు మీటర్లకే రెడ్ జోన్ని పరిమితం చేశారు. మరొకవైపు మనం ఉన్నటువంటి నివాసం వద్ద మాత్రం నూట యాభై రెండు మీటర్లకి రెడ్ జోన్గా ప్రకటించి మనం ఉన్నటువంటి నేను ఉన్నటువంటి నివాసాన్ని కూడా వాళ్ళంతా సర్వే చేస్తూ కూల్చేసేందుకు సిద్ధమవుతున్నారు. మరి వీళ్ళకి ఎటువంటి న్యాయం చేస్తుంది అన్నది మాత్రం ప్రభుత్వం చూడాల్సినటువంటి అంశంగా ఉంది. మొత్తానికి ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు అదేవిధంగా భూ నివాసాలకు సంబంధించినటువంటి యజమానులంతా కూడా తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని వారంతా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి. జమీమా,
ఇల్లు కట్టిన పదిహేను ఏళ్ళ ఆ అప్పు తీరకముందుకు ఆయన చచ్చిపోయాడు.
ఈ సార్తో మాట్లాడు.
కొద్దిగా బ్యాక్ వచ్చి తీసుకో బ్రదర్, జూమ్ ఉంటుంది కదా.
ఇప్పుడు నేను ఆ ఇంట్లో కూడా ఉండలేను, కిరాయికి ఇచ్చి మందిలో పొట్ట పంచ పని చేసుకొని పొద్దు గడుపుతున్నా, అప్పులు తెచ్చిన కాడ తీర్పాలని. ఆయన చచ్చిపోయిన పింఛను కూడా లేదు సార్ నాకు. నాకు నిన్ననే ఎరకైంది సారు, నేను ఏరే చోట్ల ఉంటా, ఇల్లు కాడుంటా, ఇది ఏరే పని చేసుకొని ఉంటా ఇంటికి వస్తే.
నెలకోసారి వాళ్ళు వేస్తే అది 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 గవర్నమెంట్లో అదేమంటారు లోన్లో కట్టుకుంటా. నేను తిండి అడుకొని ఎవరి ఇంట్లోనో పని చేసుకొని తింటా. మా ఆయన చచ్చిపోయి మూడేళ్ళు అవుతుంది. మా కొడుకులు కూడా ఆయనకు లివర్ ఖరాబ్ అయితే లివర్ ఇచ్చిండు ఒక కొడుకు. ఆ కొడుకు పని చేయడు, నన్ను సాదడు. నేను ఏం చేయాలి? నాకు బీపీ షుగర్ చక్కెర వస్తుంది.
చూడొచ్చు మనం ప్రస్తుతం అయితే ఎవరిని మాట్లాడించినటువంటి వాళ్ళంతా కూడా వారి కన్నీటితోనే వాళ్ళంతా కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సార్ చెప్పండి, ఓన్లీ సామాన్య మధ్యతరగతి ప్రజల నివాసాల మీదే ఫస్ట్ యాక్షన్ తీసుకుంటుంది గవర్నమెంట్, మరి దీని మీద ఏం మాట్లాడతారు?
ఇప్పుడు ముసలమ్మ దీన్నైతే మనం ఎట్లా చూడాలంటే ఇప్పుడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఏదో సొంత ఇల్లు కావాలని చెప్పి బ్యాంకులలో తిని తినకుండా కడుపు కార్చుకొని కష్టపడి ఒక్కొక్క రూపాయి జమ చేసుకొని కట్టిన ఇల్లు ఇవన్నీ కూలగొడుతున్నారు. కానీ దీన్ని ప్రత్యామ్నాయం చూపించి వీళ్ళకి ఏదైనా చూపించి ఇప్పుడు మేము చిక్కడపల్లి అటువైపు మెట్రో వేసినప్పుడు ముప్పై రోజులు వాళ్ళకి టైం ఇచ్చారు. ముప్పై రోజులు టైం ఇచ్చిన తర్వాత వాళ్ళకి చెక్ పాస్ అయిన తర్వాత అప్పుడు కూలగొట్టారు. ఇప్పుడు చెక్కులు పాస్ లేదు, ఏం లేదు. రాత్రి రాత్రి వచ్చి ఎప్పుడు కూలగొడతారో తెలియకుండా ఉన్న ప్రభుత్వాన్ని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. ఇదే రేవంత్ రెడ్డి రెండు వేల పదమూడు కానీ లేకపోతే రెండు వేల తొమ్మిది కానీ ఎప్పుడు ఆయన నేను హైదరాబాద్లో పుట్టిన, హైదరాబాద్ మహబూబ్నగర్ కాలేజు మహబూబ్నగర్ కాలేజ్ అన్నాడు. మరి మహబూబ్నగర్ కాలేజ్ నుంచి చదివినోడికి ఇక్కడ మూసీ నది మీద కట్టింది గుర్తు రావట్లేదా? చాదర్ఘాట్ మీద చాదర్ఘాట్ మీద ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు? బహదూర్పురాది ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు? శనిచర్లది ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు? బోడుప్పల్ దగ్గర రీసెంట్గా మొన్న కేటీఆర్ వచ్చి పోయిండు. ఏది మన ఈ ఏది శిల్పారామం, శిల్పారామం కట్టింది కూడా అటువైపు హెచ్ఎండిఏ వచ్చి ఇది ఇనాగ్రేషన్ చేసిపోయిండు. ఇప్పుడు ఆ ఇల్లు అన్నీ కూడా కూలగొడతామంటే ఎంతవరకు సబబు? ఏదన్నా ఒకటి ప్రత్యామ్నాయం చూపించాలి. వీళ్ళు ఎంతసేపు double bedroom double bedroom double bedroom ఉన్నోళ్ళకి ఉన్నోళ్ళకి అలాట్మెంట్ చేసిన వాళ్ళకి మళ్ళీ డబల్కి ఎట్లా ఇస్తారు? వాళ్ళు అక్కడ వాళ్ళు వీళ్ళు జుట్టు జుట్టు పీక్కొని కొట్టుకుంటున్నారు, సామాన్లు బయట విసిరేసుకుంటున్నారు. దీని ప్రత్యామ్నాయం ఏమిటి? ఎంతమందికి నువ్వు ఎంతమందికి నువ్వు డబల్ ఇల్లు కట్టినావు, ఎంతమందికి నువ్వు అలాట్ చేయగలవు? నువ్వు క్యాంప క్యాంపస్ ఇది కూలగొట్టు, మంచిగా ఉంది, రోడ్డు క్లియరెన్స్ అయింది, ట్రాఫిక్ బాగుంది, నువ్వు వచ్చినావు మంచిగా అవుతుంది అనుకుంటే మా మంది మీద నేను మంది నెత్తి మీద చేతులు ఎత్తి నువ్వు బసవంతుడు హస్తం ఇక్కడ ఉంది అంటే నా నెత్తి మీద ఉంది అని చెప్పి మా మంది మీద పెడితే మరి పార్టీలో ఉన్నోళ్ళు వాళ్ళ వాళ్ళ సొంత అన్నదే, మరి వాళ్ళ అన్నకి స్టే ఎట్లా ఇచ్చారు? దుర్గం చెరువు దగ్గర వాళ్ళ అన్నదే నాలుగు అపార్ట్మెంట్లు కబ్జా అయినాయి. కబ్జా అయిన తర్వాత చుట్టుపక్కలనే వాళ్ళ వాళ్ళ అన్నకి స్టే ఎట్లా ఇచ్చారు? యూతలు నోడు స్టే ఎట్లా ఇయ్యరు? వీడికి రాత్రి రాత్రి కూల కొడతామన్నోడు ఇది ప్రభుత్వమా? అంటే నీకో రూలు ఈడికో రూలా? అంటే నువ్వు నువ్వు హయాంలో ఉన్నావు, నువ్వు ఇప్పుడు సీఎం అయినావు అని చెప్పనని నీ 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 ఇంటికి నీ నీ రూల్ నడుస్తుందా? మరి యువతలు ఉన్నోడిది ఏం హక్కు లేదు కాబట్టి వీడు ఓట్లు వేసినందుకు, వీడు తెలుగోడై ఓట్లు వేసినందుకు వీడు చచ్చిపోవాలనా? నేను రోడ్డు మీద వచ్చి చచ్చిపోవాలనా? ఆడాడాకి వచ్చి పెళ్ళిళ్ళు కాకుండా చచ్చిపోవాలనా? నీ ఇంట్లో ఏమో శుభకార్యాలు కావాలనా?
మళ్ళీ ఇంకోటి కూడా చెప్తున్నా నేను, ఇదే కాదు ఏదన్నా తీసుకోండి మీరు, ఏదన్నా కానీ ఎక్కడన్నా కానీ. ఇప్పుడు బండి లోన్ కొనాలన్నా కూడా నీకు సొంత ఇల్లు ఉందా అని అడుగుతున్నాడు ఫైనాన్స్ ఇవ్వాలంటే. మరి ఏం లేనప్పుడు ఎట్లా ఎట్లా యూజ్ చేస్తారు? ఒకటి చాదరాటు ఉంది, చాదరాటు మీద ఇప్పటివరకు ముసరంబాగ్ది కూలగొట్టిరు. మరి దానికి ప్రత్యామ్నాయం ఏం ఎంత ఎంత దూరం పెట్టిరు? నా ఐదు కిలోమీటర్లు దూరం పెట్టిరు. రోడ్డు మీద రావాలంటే ఐదు కిలోమీటర్లు దూరం రావాలి. మరి అట్లాంటి రోడ్డు ఫస్ట్ అది క్లియరెన్స్ చేసిన తర్వాత కదా అప్పుడు వేరే చోటకి రావాలి. ఇప్పుడు అన్ని కూలగొట్టుకొని రోడ్లన్నీ కూలగొట్టేసి జనాలందరినీ రోడ్డు మీద పెడితే ఏం ఏం ఫైదా అది? ఇంతమందిని కడుపు కొట్టుకొని ఏం బాగుపడుతావు నువ్వు? నీకు కూడా పెళ్ళం పిల్లలు ఉన్నారు కదా. నువ్వు నువ్వేమో నీ సొంత కూతురికే నువ్వు కాలు కడగకుండా జైల్లో కూర్చునోడి, చంద్రబాబు నాయుడు వచ్చి నీ కూతురికి కాలు కడిగితే నీ అల్లుడికి కాలు కడిగితే నువ్వు పెళ్లి చేసినోడి, మరి ఈరోజు ఇంతమందిని కడుపు కొట్టి ఏం బాగుకుంటావు నువ్వు? నువ్వు కూడా తినేది అన్నమే కదా. నువ్వు నువ్వు అన్నది రాగసింటి కోడి కోడి చికెన్ నీకు ఉండొచ్చు, నువ్వు తినొచ్చు, కానీ యువతలు ఉన్నాడు ఆ తెల్లన్నం కూడా తిని వాడి పొట్ట మీద కొడుతున్నావు నువ్వు. తెలుగువాడై తెలు తెలుగువాడి మీదనే నువ్వు ఎఫెక్ట్ చూపిస్తే నీకు ఓట్లు వేసినందుక ఈ శిక్ష. నీకు ఓట్లు వేయకుండా అదే వేరే వాళ్ళకి ఓట్లు వేసి ఉంటే నీ నీ పరిస్థితి ఏమైతుండే? నీ గవర్నమెంట్ ఏమైతుండే? నువ్వు బీఆర్ఎస్ బీఆర్ఎస్ అని చెప్పనని ఎప్పటి నుంచో ఉన్నదాన్ని నువ్వు యాభై ఏళ్ళ నుంచి నువ్వు కూడా ఇక్కడ హైదరాబాద్లో పుట్టి పెరిగినోడి, ఇవాళ రేపు నువ్వు మహబూబ్నగర్ పోయినోడి, నువ్వు అట్లాంటి వాడి ఇక్కడ హైదరాబాద్ గురించి నీకు తెలియదా? అప్పుడు ఎందుకు అప్పుడు ఎందుకు ఇచ్చిర్రు, ఇప్పుడు ఎందుకు కూల కొడుతున్నారు? అప్పుడు పర్మిషన్ ఇచ్చింది ఇదే గవర్నమెంట్లో కదా, ఇదే ఎమ్మెల్యేలు ఇప్పుడు ఉన్నారు కదా, మరి వాళ్ళు ఎందుకు మాట్లాడతలేరు? ఇదే సుధీర్ రెడ్డి ఉన్నాడు, మరి ఆయన ఆయన కాంగ్రెస్లో ఎప్పటి నుంచి ఉన్నాడు? వైఎస్ రెడ్డి నుంచి హుడా చైర్మన్ కింద చేసిండు. వాడికి తెలియదా? ఆడు సిగ్గులేదా? ఆడు ఇప్పుడు ఇంటికి పోతే ఇంట్లో లేడు, ఆడు ఇంట్లో పరారయ్యాడు. మరి ఇదే సుధీర్ రెడ్డి నీకు పదేళ్ళు చేసాడు ఏ హుడా చైర్మన్ కింద, చేయలేదా? చేసినప్పుడు ఆడికి తెలియదా ఇది ఇట్లా ఉంది, ఎప్పటికన్నా ప్రాబ్లం అవుతుంది, ఇది తీయండి అని ఎందుకు చెప్పలే? వాడి ఇల్లు అయితే ఆడికి సేఫా? ఎందుకంటే ఆడు ఆడు కబ్జా చేసుకున్నాడు కాబట్టి ఆడికి ఎక్కడంటే అక్కడ స్థలాలు ఉన్నాయి, అన్ని చోట్ల ఆడికి ఉన్నాయి. ఇప్పుడు రవితేజ కట్టిన సినిమా టాకీస్ ఒకటి ఉంది పెనమ దగ్గర, దాంట్లో కూడా షేర్ ఉంది వీడికి, అన్నిట్లో వీడికి షేర్ ఉంది. ఓమ్ని హాస్పిటల్లో కూడా షేర్ ఉంది వీడికి.
ఇది మనం మొత్తానికి చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఎవరిని కదిలించినా వాళ్ళంతా కూడా ప్రశ్నల వర్షాన్ని ప్రభుత్వం పైన కురిపిస్తున్న ప్రస్తుతం మరొక ఇక్కడ ఉన్నటువంటి నివాసంలో ఉన్నటువంటి ఆ యజమానిని మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి రెడ్ జోన్గా దాదాపు నూట యాభై రెండు మీటర్లు ఉన్నటువంటి నివాసాలన్నింటిని కూడా తొలగిస్తామని చెప్పి అధికారులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మీకు
ముందు చెప్పింది యాభైకి యాభై మీటర్లు అని చెప్పారు. మూసి పరివాహకం హద్దు ఎక్కడుందో ఇంతవరకు వాళ్ళకి తెలియలే. ఆ అధికారులు అన్నవాడికి ఎవరికి కూడా ఇంతవరకు హద్దు ఎక్కడుందనేది వాడికి తెలియదు. తెలిసిందా? అది సంగతి.
మరి ఇప్పటివరకు ఏమైనా వచ్చి చెప్పారా అధికారులు వచ్చి ఏమైనా చెప్పారా?
ఎవడు వచ్చి ఏం చెప్పరు.
ఎవ్వరు ఏం చెప్పలేదు, డైరెక్ట్ మార్క్ చేస్తున్నారు, మాకు అన్నీ తెలుసు అంటున్నారు అధికారులు.
హలో, ఎక్కడో అక్కడ తీసుకురాపో,
అది తప్పు. మధ్యతరగతి ప్రజలు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఎక్కడా కూడా మూసి వచ్చి వరదలు వచ్చి ఒక్కసారి కూడా మునిగిన ప్రాంతం కాదు ఇది.
ఎక్కడో అక్కడ తీసుకురా వచ్చి
దీన్ని మూసి అంతర్భాగం అంటాం చాలా అన్యాయం. మీరు ఒక ఇది చేయండి, ఇక్కడికి వెళ్తే ఇంకా హండ్రెడ్ ఫీట్ ఉంది మూసి అవతల, దాన్ని కూడా ఆలోచించి మధ్యతరగతి వ్యక్తులకి రోడ్డు మీదకి తేకుండా వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్నారు, గవర్నమెంట్ మీద ఆధారపడకుండా.
మీరు మూసి మూసి ఒడ్డుకెళ్ళి చూడండి.
దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి కానీ వాళ్ళని రోడ్డు మీదకి తెచ్చి మనం వాళ్ళని మళ్ళీ ఏదో టూ బెడ్రూమో ఏదో కాకుండా ఎక్కడైతే ముంపు ప్రాంతం ఉందో అవన్నీ మీరు తీయండి, మేము ఒప్పుకుంటాం. ఇక్కడ ఏమి లేదు, లేని దగ్గర ఎందుకు తీయాలనేది వీళ్ళందరూ కూడా అంటున్నారు. అది
అమ్మా మీరు చెప్పండి, ఇక రెండు రోజుల్లో ఈ ఇళ్ళన్నీ కూడా కూల్చేస్తామని హైడ్రా చెప్తుంది, మరి ఎట్లా?
హైడ్రా చెప్తుందండి, హైడ్రా ఇష్టం.
మీకు ఎట్లా ధర్మంగా అనిపిస్తుంది? మీకు ఎట్లా న్యాయం? మా మేము ఓసీలం, మాకు ఏ పెన్ బెనిఫిట్ లేదు, ఒక వృద్ధాప్య పెన్షన్ లేదు. మా ఆయనకి ఎనభై ఏళ్ళ వయసు, నాకు అరవై ఎనిమిది ఏళ్ల వయసు. మాకు వృద్ధాప్య పెన్షన్ లేదు, రేషన్ కార్డు లేదు, ఆరోగ్యశ్రీ లేదు, మాకు పొలాలు లేవు కనుక రైతు బంధు అక్కర్లేదు. ఏమి ఇచ్చారని మాకు మా నుంచి మీరు లాక్కుంటారు? మాకు ఏం రైట్స్ ఉన్నాయి చెప్పండి ఫస్ట్. మాకు మాకు అవన్నీ కూడా అడగలా.
అసలు మాకు మూసికి సంబంధం లేదండి.
మీ స్థలాలు కావాలని అడగ, మాకు స్థలాలు ఇప్పించండి అని అడగల, మాకు రేషన్ కార్డులు ఇప్పించండి అని అడగల, మాకు ఇది కావాలి అని మేము అడగల, ఏది అడగల. మా బతుకు మేము తింటున్నాము, పస్తుంటున్నాము, పప్పు తిన్నాము, ఉప్పు తిన్నాము, మా కాడికి మేము కట్టుకున్నాము, మా కాడికి మేము తింటున్నాం, ట్యాక్సులు కడుతున్నాం, బిల్లులు కడుతున్నాం, కరెంటు బిల్లులు కడుతున్నాం, వాటర్ బిల్లులు కడుతున్నాం. ఇవన్నీ కట్టినప్పుడు మాకు ఇది బఫర్ జోను, ఇది ఎఫ్టీఎల్, ఇవి కట్టించుకోకూడదు జనాల దగ్గర నుంచి అని తెలియలేదు వాళ్ళకి. ఇప్పుడు ఇవాళ వచ్చి మేము ఇది ఎఫ్టీఎల్లో ఉంది మేము కూల్చేస్తాము అంటే మేము ఏమైపోవాలి? ఇన్నేసేళ్ళు కట్టుకుని అన్ని ఇంత మనిషి నేను ఎప్పుడు ఇల్లు కడతా?
thirty eight thirty eight years అయింది ఈ బిల్డింగ్ కట్టి.
థర్టీ ఎయిట్ ఇయర్స్ అయింది బిల్డింగ్ కట్టి. ఇప్పుడు ఫీల్ చేస్తే మేము ఎక్కడికి వెళ్ళాలి? నా పిల్లలు ఎక్కడికి వెళ్ళాలి? నేను ఎక్కడికి వెళ్ళాలి? మేము ఎంత ఏమవ్వాలి? ఇంత వయసు వచ్చాక పిల్లలు ఎవరి దారిని వాళ్ళు వెళ్ళారు, మేము ఎక్కడికి వెళ్ళాలి? ముసలాళ్ళం మేము ఎక్కడ బతకాలి? ఏం చేయాలనుకుంటే మేము మాకేమి ఇస్తున్నారు? పోనీ మాకేమన్నా ఇస్తున్నారా? మీ ఆఫీ ఏంటి మహిళల ఇదంటారు,
గృహజ్యోతి, మహిళ రెండు వందల రెండు వేల ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. వాటికి మేము ఎలిజిబిలిటీ కాదు, వేటికి ఎలిజిబిలిటీ కాదు. ఇల్లు మా ఇల్లు తీసుకోవటానికి మాత్రం, మా ఇల్లుకు మాత్రం మీరు ఎలిజిబిలిటీ అంతే కదా.
సార్ చెప్పండి, దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయింది అంటున్నారు ఈ బిల్డింగ్.
ముప్పై ఎనిమిది సంవత్సరాల నాడు నానా అవస్థలు పడి కష్టపడి ఇట్లాంటి పెద్దవాళ్ళతో సహాయ సహకారాలతో ఈ ఇల్లు కట్టుకున్నా నేను. ఏ అప్పటి అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ట్యాక్సులు కడుతున్నా, ఏ అన్నీ కడుతున్నా, అన్ని బిల్లులు చెల్లిస్తున్నా. ఈ గవర్నమెంట్ నాకు ఇచ్చిందే లేదు. లోన్ పెట్టి ఇల్లు కట్టుకున్నా, ఆ లోన్ కూడా తీర్చా కష్టపడి. ఇవాళ లోన్ తీర్చాక నువ్వు ఇవాళ వచ్చి ఈ ఇల్లు కూలుస్తా, నువ్వు బయటికి పో, నీకు రెండు బెడ్రూమ్లు ఇల్లు ఇస్తా, నాది ఐదు మూడు అంతస్తుల ఇల్లు, బయటికి పో అంటే ఈ ఫ్యాన్లు ఎక్కడికి తీసుకెళ్ళను, ఈ టేబుళ్ళు ఎక్కడికి తీసుకెళ్ళను, ఈ కుర్చీలు ఎక్కడికి తీసుకెళ్ళను. నా పిల్లలు ఎక్కడో బతకటానికి పోయారు, ఇక్కడ లేరు. మరి నేను ఎట్టా బతకాలి? నేను నడవలేను. ఏం చేయాలి? వాడు మనిషి అయితే మనిషిగా ఆలోచించాలి. వాడికి అమ్మా బాబు ఉండుంటారు కదా, లేకుండా లేడు కదా. ఒకప్పుడు వీడు మంచివాడు అనుకున్నాం మేము, వాడు మంచివాడు కాదు. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పటి నుంచి చూసాం, ఆ పార్టీలో ఉండేవాడు. వీడికి మంచి బుద్ధులు ఉన్నాయి, ఈ సీఎంగా వచ్చాడు పర్వాలేదు అనుకున్నాం. కానీ వీడికన్నా మా పోయినోడే మంచివాడు అనిపిస్తుంది. అది పరిస్థితి.
ఇది మనం మొత్తాన్ని చూసుకుంటే వారంతా కూడా ఆన తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎవరిని మాట్లాడించినా సరే దాదాపు మనం ఉన్నటువంటి నివాసాన్ని ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం నిర్మించారంటూ కూడా చెప్తూ చెప్పడం జరిగింది. ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం మేము నిర్మించాము, మా పిల్లలంతా కూడా ఇప్పుడు మా దగ్గర లేరు, బయటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ ఇల్లుని ఆ కూలగొడితే మేము ఎక్కడ ఉండాలి, మా జీవితాలు అన్నింటిని కూడా రోడ్ల మీదకి తీసుకొచ్చేస్తున్నారు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం అంటూ కూడా వారంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే కొత్తపేటలో ఎవరిని పలకరించినా సరే వాళ్ళ కన్నీటితోనే ప్రస్తుతం అంతా సమాధానం చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొకవైపు ఎక్కడ చూసినా సరే మరొకవైపు ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ భవానీతో నాగేంద్ర, హైదరాబాద్.